తమిళ సంగీత దర్శకుడు అనిరుధ్ రవిచందర్ విజయవంతమైన కెరీర్ను ఆస్వాదిస్తున్నాడు. అతని బ్యాక్గ్రౌండ్ స్కోర్ కారణంగా సినిమాల విజయానికి తరచుగా క్రెడిట్ ఆయనకి దక్కుతూ వచ్చింది. అయితే ఇండియన్-2 కోసం అనిరుధ్ తన సంగీతం, బ్యాక్గ్రౌండ్ స్కోర్కి నెగటివ్ ఫీడ్బ్యాక్ అందుకుంటూ ఉన్నాడు. 1996లో ఒరిజినల్ ఇండియన్కి కంపోజ్ చేసిన AR Rahman తో అనిరుధ్ సరిపోలలేడని అందరూ ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. కానీ అనిరుధ్ నుంచి అలాంటి పేలవమైన పనిని ఎవరూ ఊహించలేదు. ఈ ఎఫెక్ట్ అనిరుధ్ రాబోయే చిత్రాలపై ప్రభావం చూపుతుంది. ఇందులో ముఖ్యంగా ఎన్టీఆర్తో తెలుగు చిత్రం దేవర. ఇదిలా ఉంటే దేవరలోని ఫియర్ పాట ఇప్పటికే విడుదలైంది. ఇది చార్ట్ బస్టర్ కానప్పటికీ, అందరికీ ఇష్టమైనది కానప్పటికీ కొంత సానుకూలమైన టాక్ను తీసుకుంది. రెండో సింగిల్ను త్వరలో విడుదల చేయనున్నారు. రెండో పాటకు కూడా పాజిటివ్ రివ్యూలు వస్తే అనిరుధ్ వర్క్ గురించి పెద్దగా చర్చలు, సందేహాలు రాకపోవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఇండియన్-2తో దేవరకు ఎదురు దెబ్బ తగిలింది. ఎందుకంటే దేవరకి అనిరుధ్ బలమైన జోడింపుగా కనిపిస్తాడు. అనిరుధ్ భారతీయుడు-2 ఒకసారి మాత్రమే మిస్ అయ్యిందని, దేవర కోసం అతను బిగ్ ఎఫెక్ట్ పాటలు, నేపథ్య సంగీతాన్ని అందిస్తాడని ఎన్టీఆర్ అభిమానులు ఆశిస్తూ ఉన్నారు.